అందరికీ నమస్కారం. వరలక్ష్మి వ్రతం రోజు రాత్రిలోపు ఈ కథను విన్నవారికి ఐశ్వర్యం, సుఖ సంతోషాలు వరిస్తాయి. ఒకానొక రోజు సూత మహాముని తన దగ్గర ఉన్న శిష్యులతో ఇలా అన్నాడు. ఓ శిష్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలిగే వ్రతము ఒకటి ఉంది. ఈ వ్రతాన్ని పూర్వం స్వయాన మహాశివుడే పార్వతీదేవికి వివరించాడు. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజున రాత్రిలోపు ఎవరైతే ఈ కథను వింటారో అలాంటి వారికి ఆ వరలక్ష్మి అమ్మవారు కోరినన్ని వరాలను ప్రసాదిస్తుంది. అలాగే ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో అలాంటి వారు ఖచ్చితంగా ఈ కథను వినాలి. అప్పుడే మీరు చేసిన పూజకు పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన కథను మీకు చెప్తాను, వినండి అని మహాముని తన శిష్యులతో చెప్పాడు. ఒకరోజు కైలాస పర్వతమున ఆ మహాశివుడు తన సింహాసనం మీద కూర్చొని ఉండగా అప్పుడు పార్వతీదేవి శివుని వద్దకు వచ్చి, ఓ మహాదేవ, భూలోకంలో ఉండే స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను, పుత్ర పౌత్రాదులను, అష్టైశ్వర్యాలను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారు? అటువంటి వ్రతం ఏదో చెప్పండి స్వామి అని పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు, ఓ దేవి, స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరే వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చే రెండవ శుక్రవారం రోజున చేసుకోవాలని పరమేశ్వరుడు చెప్తాడు. అప్పుడు పార్వతీదేవి, ఓ నాథ, ఆ వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి? ఏ దేవతను పూజించాలి? ఏ విధంగా చేయాలి? ఆ వివరములు అన్నీ చెప్పండని పార్వతీదేవి శివుడిని అడుగుతుంది. అప్పుడు ఆ మహాశివుడు వరలక్ష్మి వ్రత విశేషాలను చెప్తాను అని అంటాడు. పూర్వం మగధ అనే దేశంలో ఒక పట్టణం ఉంది. ఆ పట్టణం నిండా బంగారు గోడలు గల ఇల్లు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఈ చారుమతి తన భర్తే ప్రత్యక్ష దైవముగా భావించి ప్రతిరోజు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి తన భర్త పాదాలను పువ్వులతో కొలిచి అత్తమామలకు అవసరమైన సేవలు చేస్తూ ఇంటి పనులన్నీ చాలా ఓపికతో చేసుకుండేది. గయ్యాలిలా కాకుండా అందరితో ప్రశాంతంగా మర్యాదపూర్వకంగా మాట్లాడేది. ఇంత అనుకూలంగా ఉన్న మహాపతివ్రత అయిన చారుమతిని చూసి ఆ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం చారుమతి మీద పడింది. అయితే ఒకరోజు నిద్రిస్తున్న చారుమతి కలలోకి మహాలక్ష్మీదేవి ప్రత్యక్షమై ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవి అమ్మవారిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీ కలలో ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో రెండవ శుక్రవారం రోజున నువ్వు నన్ను భక్తిపూర్వకంగా పూజిస్తే కోరినన్ని వరాలను నీకు ప్రసాదిస్తానని వరలక్ష్మి అమ్మవారు చారుమతితో చెప్తుంది. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతి వరలక్ష్మీదేవికి నిద్రలోనే ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసి ఆ చారుమతి అమ్మవారితో ఇలా అంటుంది. ఓ జగజ్జనని, ప్రజలపైన నీ ఆశీర్వాదం ఉంటే చాలు, అలాంటి వారు చాలా ధన్యులు అవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పూజల వల్ల కలలో మీ దర్శనం నాకు కలిగిందని చారుమతి ఆ వరలక్ష్మి అమ్మవారితో చెప్తుంది. ఆ వెంటనే చారుమతికి మెలకువ వస్తుంది. అమ్మవారి దర్శనం కోసం ఇల్లంతా వెతికింది. కానీ చారుమతికి వరలక్ష్మీదేవి కనబడలేదు. అప్పుడే చారుమతికి అర్థమైంది తాను కలగన్నానని. వెంటనే తన అత్త మామలను లేపి ఈ విషయాన్ని అందరికీ చెప్పింది. ఈ విషయాన్ని విన్న అందరూ చాలా సంతోషించారు. అప్పుడు చారుమతి అత్తమామలు, నీకు వచ్చిన ఈ కల చాలా పవిత్రమైనది. వరలక్ష్మీదేవి ఆజ్ఞ మేరకు నువ్వు తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరించమని తన అత్తమామలు చారుమతితో చెప్తారు. అప్పుడు చారుమతి తన ఇరుగు పొరుగున ఉన్న స్త్రీలకు కూడా ఈ విషయాన్ని చెప్పింది. ఇక ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరూ శ్రావణమాసం ఎప్పుడు వస్తుందో అని ఉత్కంఠతో ఎదురుచూస్తూ ఉండేవాళ్ళు. వారు ఎంతో ఎదురు చూసిన శుక్రవారం రాని వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషపడిపోయారు. ఈ రెండవ శుక్రవారం రోజున చారుమతి చేసే వ్రతానికి తన ఊరిలో ఉన్న స్త్రీలందరినీ తన ఇంటికి పిలిచింది. వరలక్ష్మి వ్రత పూజ కోసం చారుమతి ఉదయాన్నే నిద్రలేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకుంది. చారుమతి చేసే వ్రతాన్ని చూడడానికి ఆడవాళ్ళందరూ తన ఇంటికి వచ్చి తన ఇంట్లో ఉన్న ఒక ప్రదేశంలో గోమయంతో చక్కగా అలికి ఒక మండపం ఏర్పాటు చేసి ఈ మండపం పైన కొత్త బియ్యాన్ని పోసి మామిడి ఆకులు అలంకారాలతో కలశాన్ని ఏర్పరిచారు. ఈ కలశంలోనికి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు. ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. ఈ వ్రతం చేసే స్త్రీలందరూ 9 వరుసలు గల తోరాన్ని తమ కుడి చేతికి కట్టుకున్నారు. పూజలో ఉన్న వరలక్ష్మీదేవికి అనేక రకాలైన పిండి వంటకాలను తయారు చేసి నైవేద్యంగా సమర్పించారు. ఈ విధంగా చారుమతితో కలిసి ముత్తైదువులందరూ పూజలో పాల్గొని చివరిగా అమ్మవారికి నమస్కారం చేసి అందరూ ప్రదక్షిణలు చేస్తుండగా ఆ స్త్రీలందరికీ సడన్గా గల్లు గల్లుమని శబ్దం వినబడింది. ఈ శబ్దం విన్న వెంటనే ఈ పూజలు చేసిన మహిళల కాళ్ళందరికీ బంగారు పట్టీలు కనిపించాయి. ఈ వ్రతాన్ని చేసిన స్త్రీలందరూ వరలక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగాయని ఎంతో మురిసిపోయారు. ఇక రెండో ప్రదక్షిణం చేయగానే తమ చేతులకు నవరత్నాలతో తయారు చేసిన కంకణాలు కనిపించాయి. ఇక వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేది లేదు. ఇక మూడవ ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీల ఒంటి నిండా బంగారున్న ఆభరణాలు ప్రత్యక్షమయ్యాయి. అలాగే ఆ స్త్రీల ఇళ్ళన్నీ నవరత్నాలతో నిండిపోయాయి. ప్రతి ఒక్కరి ఇంటి ముందు రథగజ తురగ వాహనాలు ప్రసాదింపబడ్డాయి. ఈ వ్రతం పూర్తయిన తరువాత చారుమతి ఇంటి నుండి ఆ స్త్రీలను తీసుకొని పోవడానికి వారి ఇంటి నుండి గుర్రాలు, ఏనుగులు, రథాల బండ్లు వచ్చాయి. అప్పటి నుండి చారుమతితో సహా ఆ ఊరిలో ఉన్న స్త్రీలందరూ ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటూ అష్టైశ్వర్యాలను పొందుతూ సుఖ సంతోషాలతో ఉన్నారు. అప్పుడు పరమేశ్వరుడు, ఓ పార్వతీదేవి, ఈ ఉత్తమమైన వరలక్ష్మి వ్రతాన్ని భూలోకంలో ఉన్న స్త్రీలు చేసుకుంటే సర్వ సౌభాగ్యములు కలిగి శుభముగా ఉంటారు. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధిస్తాయని పరమశివుడు అంటాడు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.